హలో హాయ్, నేను Sumathi, welcome to Sumalex. Last video కాకుండా అంతకుముందు వీడియో, అంటే లాస్ట్ వీడియో మేమంతా కలిసి హైదరాబాద్ వెళ్ళామని పెట్టాం కదా. అంతకుముందు వీడియోలో ఢిల్లీలో ఇందిరమ్మ మెమోరియల్, అలాగే ఇండియా గేటు, ఇండియా గేట్ చూసుకున్న తర్వాత ఒక టెంపుల్కి కూడా వెళ్ళాము. ఆ టెంపుల్ కూడా చాలా బాగుందని వీడియో పెట్టాను కదా. ఆ టెంపుల్ దగ్గరే, అంటే ఆ టెంపుల్ చూసిన తర్వాత అన్నం తినేసి మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ గారి సమాధి, అలాగే రాజీవ్ గాంధీ గారి సమాధి, గాంధీ తాత సమాధి అవన్నీ చూడడానికి అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఓకే, ఇక వీడియోని కంటిన్యూ చేసేద్దాం. ఇక మధ్యాహ్నం అన్నం తినేసి ఇక బయలుదేరామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, వాళ్ళ సమాధులు ఎలా ఉంటాయి అనేది మీరు కూడా చూద్దురు. ఢిల్లీలో మాత్రం ఎక్కడ చూసినా చెట్లేనండి, పెద్ద పెద్ద చెట్లు అన్నమాట. గ్రీనరీ మామూలుగా లేదనుకోండి, అసలు ఎక్కడ పట్టినా చెట్లే. సిటీలో కానీ, నేను రోడ్డు మీద కానీ, ఇళ్ల మధ్యలో కానీ, అసలు ఇళ్ల మధ్య చెట్లున్నట్టు లేవు, చెట్ల మధ్య ఇల్లున్నట్టు ఉన్నాయండి.
अम्मा वीडियो बना ले आगे भी।
అది తీస్తా.
अम्मा मम्मा माच ना पल्ला मैं तुपा क्या।
ఏ తుపాకీ. అక్కడ నేను వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఆయన అది తీయమ్మా, అది కొనమ్మా, చిన్నపిల్లలకి తుపాకీలు అవన్నీ ఉన్నాయి కొనుక్కోండమ్మా అని చెప్తున్నాడు అనమాట.
ఇదిగోండి ఒక డెకరేషన్.
వీడియో ఫుల్ అయిపోతుందండి, అందుకే ఫుల్ అయిపోద్దేమో. అది కాక ఛార్జింగ్ కూడా అయిపోతుంది, కెమెరా ఫుల్ అయిపోద్ది ఫోను. ఇంకా మిగతా అంతా తీయడానికి వీడియోలు సరిపోతాయో సరిపోవో. Delhi police. Wow, white red purple colour భలే ఉన్నాయి. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ బాగుంది పార్కు, ఇదంతా నడవలేము. ఇదంతా తిరిగి రావాలమ్మ మనం ఇట్ట పోయా.
అమ్మ ఎండ ఎదురెండా. మేము స్ట్రైట్గా వెళుతూ ఉండేవాళ్ళము, అంటే వెళుతూ ఉన్నామన్నమాట. స్ట్రైట్గా వెళుతూ ఉన్న వాళ్ళము మళ్ళీ రిటర్న్ వచ్చామన్నమాట. అంటే స్ట్రైట్గా వెళ్తే ఇకేమీ లేదు అని ఎవరో చెప్పారని మళ్ళీ ఇటు వచ్చేసాము. ఇక ఇటు సైడ్ ఏమో గాంధీ తాత సమాధి దగ్గరికి వెళ్తున్నాము. ఎండ అయితే ఎదురుగా ఉందండి, బీభత్సంగా ఉంది, భయంకరంగా ఉందన్నమాట. అంటే ఎదురెండ, కానీ స్ట్రైట్గా వెళ్తున్నాం కదా, అక్కడ ఏమీ లేదు అని ఎవరో అన్నారు కదా, కానీ అటు సైడేనండి రాజీవ్ గాంధీ గారి సమాధి, ఇందిరమ్మ గారి సమాధి అటు సైడేనన్నమాట. ఇక ఇక్కడ చూసుకొని అక్కడికి వెళ్ళాము. ఇటైతే ఇది భయంకరంగా ఎదురుగా ఉందండి ఎండ బాబోయ్. అబ్బా ఎండకు సస్సే. ఓహో, ఇదేనండి మన గాంధీ తాత సమాధి అయితే. చూడండి, దీపం అయితే నిత్యం వెలుగుతూనే ఉన్నట్టు ఉందండి, ఎప్పుడు వెలుగుతూనే ఉన్నట్టుంది దీపం అయితే గనక. ఇక అందరూ చుట్టూ సమాధి చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటున్నారన్నమాట గాంధీ తాతకి.
ఇందిరమ్మ, ఇందిరాగాంధీ భర్తనది ఆ భర్త దిగుకుంటుంది, ఆమె దిగుకుంటుంది, పురుగు దిగుదల.
మో రెండు మాట చూసేద్దామా? ఫ్లాగ్ ఉంది కదా, ఫ్లాగ్. ఇక గాంధీ తాత సమాధి చూసేసి ఇక రిటర్న్ తిరుక్కున్నారన్నమాట. అంటే ఇటువైపు ఇందిరమ్మ సమాధి, రాజీవ్ గాంధీ గారి సమాధి అన్నాను కదా, అటువైపు అటువైపు అన్నమాట. మళ్ళీ రిటర్న్ వచ్చి ఇటు తిరుక్కున్నారు.
నాకు
అయితే అక్కడేమో పెద్దదిగా ఫ్లాగ్ కనిపిస్తుంది కదా, మన జెండా, జాతీయ జెండా కనిపిస్తుంది కదా పెద్దదిగా. నాకేమో అక్కడికి వెళ్ళాలని ఉందన్నమాట, చూడాలని. అంటే ఒకటి గోడలాగా ఉంది, ఇందాక చూపించాను కదా, అటు ఇటు గోడలాగా, దాని మీద నుంచి ఎక్కి ఇటు తిరుక్కుంటున్నారు జనాలు. కానీ ఆ ఫ్లాగ్ దగ్గ అంటే కొంతమంది వెళ్ళారు, ఫ్లాగ్ దగ్గరకు కాదు, ఆ గోడ మీద ఎక్కి అటు తిరిగారన్నమాట. అటు తిరుక్కొని వస్తున్నారే కానీ ఆ ఫ్లాగ్ దగ్గరకైతే ఆ దారి ఉందో లేదో తెలియదు కానీ, అంటే ఇటు నుంచి దారి ఉందో మరి వెళ్ళొచ్చో లేదో తెలియదు కానీ నాకైతే ఆ ఫ్లాగ్ని చూడాలనిపించిందండి. ఫ్లాగ్ దగ్గరకి వెళ్ళాలా అనిపించింది అనమాట. ఇక ఇక్కడ చూసారా, రాజీవ్ గాంధీ గారి సమాధి దగ్గరకు వచ్చేసాము. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలా ఉంటుందని. అంటే సమాధి అయితే చాలా పెద్దదిగా ఉంది, చాలా వెడల్పు ఉంది. నాలుగు మూలల ఇదిగోండి ఇలా దీపాలు పెట్టేదానికేమో పెట్టేస్తున్నారు, మధ్యలో ఏమో ఇలా కట్టున్నారు కదా, అది దీపం వెలిగించేదానికి అన్నట్లు ఉందన్నమాట. ఈ నాలుగు మూలల ఇవి కానీ ఇదిగోండి ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ప్రమిదలాగా పెట్టున్నారనమాట. ఫోర్ అంటే ఫోర్ మూలల నాలుగు మూలల అలా పెట్టి మధ్యలో అలా దీపం వెలిగించేలా పెట్టున్నారు. అంటే నేను ఎక్స్పెక్ట్ చేశాను ఏమంటే గాంధీ తాత సమాధి చూసి వచ్చాం కదా, అలాగే పూలు అవన్నీ ఉంటాయేమో అనుకున్నాము, కానీ అవన్నీ లేదు. కానీ సమాధి అయితే మాత్రం ఇలా చాలా పెద్దదిగా ఉంది. మేబీ జయంతి రోజు, అలాగే ఏదైనా అకేషనల్గా జయంతి రోజు, వర్ధంతి రోజు, ఇంకేదైనా వస్తాయి కదా రోజులు, అలాంటప్పుడు అలంకరిస్తారేమో మరి. ఇప్పుడైతే కనుక నార్మల్గా ఉందన్నమాట. చాలా పెద్దదైతే నాకైతే ఇంకా దగ్గరికి వెళ్ళి అంటే ఆ సమాధి మీదకి ఎక్కి వీడియో తీయాలనిపించింది, కానీ ఎక్కచ్చో ఎక్కకూడదో అని చెప్పేసి ఆగిపోయాను అన్నమాట. పైగా ఇంకొకటి ఏంటంటే ఇందిరమ్మ సమాధి అలాగే రాజీవ్ గాంధీ గారి సమాధి పక్క పక్కనే ఉంటుంది అనుకున్నా, కానీ అక్కడ అదేమో రాజీవ్ గాంధీ గారి సమాధి ఒకటే అంటున్నారు. ఇక ఇటు ఇటు పక్కకు వెళ్తున్నాం కదా, అక్కడ ఉందంట ఇందిరమ్మ గారి సమాధి, చూద్దాం. ఇక ఇక్కడ ఇది దీని పేరు రాజ్ ఘాట్ అండి, అక్కడక్కడ రాజ్ ఘాట్ అని రాసిందనమాట. రాజ్ ఘాట్ అది రాజ్ ఘాట్ అని ఉంది, ఇదే రాజ్ ఘాట్ అని, ఇదే కావాలి రాజ్ ఘాట్. రా, ఆయన ఏదో తిప్పుతున్నాడు రా, వాడేదో గుర్రం ఎన్ని ఉంది చూద్దారా, పోనీలే. అక్కడేదో కూర్చొని పెట్టున్నారు అందరూ. అమ్మా వాళ్ళకేదో వాళ్ళ వాళ్ళ వాళ్ళు వచ్చినారు అందరూ. అదొక బ్యాచ్ అండి, అక్కడ కూర్చున్నారు కదా అదొక బ్యాచ్.
ఒక గైడ్ లేడు, ఏమి లేడు. అదిగో అక్కడ పోయి అందరు దండం పెట్టుకొని వస్తున్నారు. మరి అదేంటో తెలీదు, ఎవ్వరు చెప్పేవాళ్ళు లేరు. మాతో పాటు వచ్చిన వాళ్ళు బస్సు దగ్గరే ఉండిపోయారు తిరగలేక. ఇదిగో బ్యాచ్ ఇక్కడ ఉన్నారు.
ఏమండి నాకు భలే నవ్వు వచ్చిందండి. అంటే ఇప్పుడు ఒక పెద్ద రాయిలాగా పొడవుగా కనిపించింది కదా, అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటున్నారు మా వాళ్ళంతా. అంటే అదే అంటున్నారు అన్నమాట, ఇందిరమ్మ గారి సమాధి అదే అంటున్నారు. నేనైతే అక్కడ దగ్గరకు వెళ్ళలేదు, ఎందుకంటే అక్కడ సమాధిగా లేదు, ఏమీ లేదండి. జస్ట్ ఒక పొడవుగా రాయిలాగా ఉంది. వెళ్ళొచ్చిన వాళ్ళని అడిగితే ఏంటి అసలు అక్కడ ఇంకేమైనా ఉందంటే ఏం లేదమ్మా, అలా రాయిలాగా పొడవుగా ఉంది. మాతో పాటు ఒక అంకుల్ వచ్చారన్నమాట. పాపం ఆయనకి ఏమీ తెలియదు. ఆయన ఆయన చెప్తున్నాడు వాళ్ళకి ఇదేను ఇందిరమ్మ గారి సమాధి అనే లోపల వాళ్ళేమో అందరు వెళ్ళి దండం పెట్టుకొని వస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఇదిగోండి ఇలా ఇందిరాగాంధీ గారి ఫోటో అవన్నీ ఉన్నాయని, మేబీ ఇదే అనుకుంటాను, ఇదే ఏమో తెలీదు సమాధి. కానీ దాని ఎదురుగా రాయిని మాత్రం వాళ్ళు దండం పెట్టుకొని వస్తున్నారు అదేనే. ఇక్కడ మాత్రం అవన్నీ ఏం లేవు, జస్ట్ ఫ్లాట్గా ఉందండి. మేబీ ఇదో ఏమో అయితే నాకైతే క్లారిటీగా తెలియదు. అలా అయితే ఇందిరమ్మ గారి సమాధి ఏది అనేది నాకు క్లారిటీగా తెలియలేదు. అలాగే ఇందాక చూశారు కదా, అందరూ ఒకే దగ్గర కూర్చున్నారు. అది వేరే బ్యాచ్ అన్నమాట. వాళ్ళకి ఎవరో గైడ్ కూడా ఉన్నారు. అందరినీ ఒకే చోట అందరూ ఒకే కలర్ ఒకే టోపీలు పెట్టుకొని ఒకేలాగా, అంటే ఎక్కడైనా తప్పిపోయినా వాళ్ళ వాళ్ళని గుర్తించడానికి అలా టోపీలు పెట్టుకొని ఉన్నారు కదా. సో వాళ్ళకైతే గైడు అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట. ఒకవేళ మేబీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుంటే తెలుసుండేదేమో, నేను అక్కడికి కూడా వెళ్ళలేదు. ఇక అలా అయితే ఇందిరమ్మ గారి సమాధి నాకు క్లారిటీ లేదండి. ఒకవేళ మీరు ఎవరైనా, మీరు వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళి మీకేమైనా తెలిస్తే ఇందిరమ్మ గారి సమాధి ఏది ఏదైంది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను నేను కూడా.
నేను
అసలు అక్కడి నుంచి సాటిస్ఫాక్షన్గా రాలేదండి. ఎందుకంటే గాంధీ తాతగారి సమాధి చూసాము, అలాగే రాజీవ్ గాంధీ గారి సమాధి చూసాము. ఇందిరమ్మ గారి సమాధి ఏది ఏది అనేది సందేహంతోనే అనుకుంటూనే వచ్చానండి. రిటర్న్ వచ్చేంత వరకు అసలు రాజీ అసలు ఇందిరమ్మ సమాధి ఏది ఏదైంది నాకు క్లారిటీ రాలేదన్నమాట. ఇక ఇదిగోండి రిటర్న్ అయిపోయాము. ఇదేమో ఇందాక ఫస్ట్ గాంధీ తాత గారి సమాధి దగ్గరకు వెళ్ళాం కదా, అక్కడ ఫ్లాగ్ అని చెప్పాను కదా, అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదేనన్నమాట ఫ్లాగు. ఆ ఫ్లాగ్ దగ్గరకు వెళ్ళలేదే అనుకుంటూ వస్తూ ఉన్నాను అనమాట.
పైనుంచి కూడా అసలు గైడ్ సర్లేళ్ళే వేస్ట్. వీళ్ళ మొహాలు చూసి వాళ్ళు కూడా ఏదో చూసిరండి వెళ్ళండి అంటే అందరూ తెలియని వాళ్ళు వచ్చారన్నమాట పాపం. సో వాళ్ళని చూసేసేయండి అదేంటి అదే ఇదే అని చెప్తే నమ్మేస్తున్నారు వాళ్ళు. ఇలా తిరుక్కొని అలా వచ్చేయాలని అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ గైడ్లు ఒక్కొక్క దగ్గర ఆగి వాళ్ళకి చెప్తూ ఉన్నారు, ఇలా ఇది అలా ఇది ఇలా అని. సో ఇక్కడ ఏంటంటే మా గ్రూప్లో అందరూ అలా జాయిన్ అయ్యారు.
ఇక ఇక్కడి నుంచి రిటర్న్ అయిపోయామండి. ఇక ఇక్కడ ఎండకేమో ఇలా ఫ్రూట్ సలాడ్లు అవన్నీ ఉంటే వాటిపైన నీళ్లు జల్లేస్తున్నారండి వీళ్ళు.
నేను మంచిగా జల్లేస్తున్నారు.
Fifty rupees.
ఇరవై ఎంత ఫిఫ్టీ అమ్మా, ఫిఫ్టీ, ఇరవై కాదు.
అసలు అవి నాకు తెలిసి ఆ ఫ్రూట్ సలాడ్ చప్ప చప్పగా ఉంటాయండి. ఎందుకంటే అవి ఎండకి ఎండిపోతున్నాయని వాటిపైన ఫ్రెష్గా కనిపించడానికి వాళ్ళు వాటర్ చల్లేస్తున్నారన్నమాట, అలా మంచినీళ్ళు. ఇక అక్కడి నుంచి బయలుదేరిపోయామండి. ఇప్పుడు ఎర్రకోట దగ్గరికి వెళ్తున్నాము. బస్సు అయితే ఇక్కడికి నేరుగా వచ్చేదండి. బస్సు అయితే ఒక స్టేజ్ ఉంటుంది కదా, అక్కడ ఆపేస్తారు అన్ని సిటీ బస్సులు అయినా సరే. కొంచెం దూరం ఉంటుంది, అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వచ్చాము. ఒకవేళ నడవలేము అనుకుంటే ఆటోలు కూడా వస్తాయండి. ఇక్కడ దగ్గరికి ఆటోలు వస్తాయి అన్నమాట, ఆటోలో కూడా వచ్చేయచ్చు. మేమైతే నడుచుకుంటూ వచ్చేసాము. ఇదేనన్నమాట ఎర్రకోట. చాలా పెద్దదండి. ఇటు సైడ్ నుంచి ఆ మూలకు లోపల అయితే మొత్తం తిరగాలనుకుంటే చాలా టైమే పడుతుందండి.
ఉంది.
లోపలంతా తిరగాలనుకుంటే మేమైతే కొద్ది దూరమే.
మేమైతే లోపలంతా తిరగలేదండి, కొద్ది దూరం వెళ్ళి చూసుకొని వచ్చేసామన్నమాట. అందులోనూ అలసిపోయినాం కదా.
మా వాళ్ళైతే కొంతమంది లోపలికి రాలేదు, కొంతమంది ఏమో షాపింగ్ అని వెళ్ళారు, కొంతమంది మాత్రం లోపలికి వెళ్ళాము. అంటే వాళ్ళు ఏమని చెప్పారంటే ముందు ఎర్రకోట చూసుకుని తర్వాత స్ట్రీట్ షాపింగ్ కూడా చూపిస్తాము అని చెప్పారన్నమాట.
అలా
లేకుండా ఆ బస్ ఆయనేమో ఆ లోపల తిరగాలంటే చాలా టైం పడుతుంది, లోపల చూసుకునే వాళ్ళు వెళ్ళొచ్చు, లేదంటే షాపింగ్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు అని చెప్పే లోపల ఆ ఎర్రకోట పక్కన ఎదురుగానే షాపింగ్లు అవి ఇవి ఉంటే వాళ్ళేమో అక్కడికి వెళ్ళారు. నాకు తెలిసి అక్కడ పెద్దగా షాపింగ్ లేనట్టు, అంటే ఇంకా వెళ్ళే కొద్దీ ఉంటాయి మంచిగా స్ట్రీట్ షాపింగు. అలా అయితే కొంతమంది అయితే స్ట్రీట్ షాపింగ్కి వెళ్ళారు, మేమైతే లోపలికి వెళ్ళాము. అసలు నేను కూడా షాపింగ్ అనే లోపల ఆశపడ్డాను అన్నమాట, అసలు ఏముంటాయి ఎలా ఉంటాయి చూద్దాము, ఏమన్నా ఉంటే తీసుకుందాము అని. కానీ వాళ్ళైతే స్ట్రీట్ షాపింగ్ అంటే వాళ్ళు కూడా పెద్ద దూరం వెళ్ళలేదండి, అక్కడక్కడే ఏదో చిన్న చిన్న పిల్లలకు కావాల్సిన బొమ్మలు అవి ఉంటే అవి తెచ్చుకున్నారు అంతేను. మేము లోపలంతా చూసుకొని వచ్చే లోపల వాళ్ళు కూడా షాపింగ్లు చేసుకొని అక్కడే ఉన్న వచ్చు వస్తూ ఉన్నారన్నమాట. తీరా చూస్తే ఏంటి ఏం కొన్నారంటే ఏముంది ఇదిగో ఇవే తీసుకున్నాము అని చెప్పి చూపించారు. అసలు ఇక్కడ ఇందాకటి నుంచి నడుస్తూనే ఉన్నాం కదా, ఇంకా ఫ్రంట్ లేక్ కూడా వెళ్ళలేదన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ నుంచి వెళుతూ ఉన్నాము. మేము బస్సు ఆగే ఆపామని చెప్పాను కదా, బస్సు స్టేజ్ స్టేజ్ దగ్గర అక్కడి నుంచి నడుచుకుంటూనే వెళ్తున్నాం, ఇంకా వస్తూనే ఉంది వస్తూనే ఉందన్నమాట. మనం మామూలుగా టీవీలలో అలా చూస్తూ ఉంటాం కదా, అది వేరు, ఇలా రియల్గా చూడడం వేరండి. మేమైతే బస్సు అదే బస్సు స్టాపింగ్ దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాం అని చెప్పాం కదా, అక్కడి నుంచి చూస్తూ నడుచుకుంటూ చూస్తూ ఉంటే వస్తూనే ఉందండి గోడ, వస్తూనే ఉందన్నమాట.
చేసాం మనం డెబ్బై రూపాయలా అరవై రూపాయలు తొంభై ఆడికి ఆడించి ఒరిస్సా పూరి పోయాం. పూరి ఓ అమ్మ అంటే
వస్తున్నాం కానీ
ఫోటో వాళ్ళైతే అరుస్తూ ఉన్నారండి, రండి రండి అని అని ఫోటోలు తీసుకున్న దానికి వచ్చిరా అని తెలుగులో, అలాగే హిందీలో. వాళ్ళకి తెలుగు కూడా వచ్చి ఉంటుందిలే, అంటే తెలుగు వాళ్ళు కూడా అందరూ ఉంటారు కదా, అలా తెలుగు హిందీ మిక్స్డ్తో పిలుస్తూ ఉన్నారన్నమాట, అమ్మా ఫోటో అమ్మా ఫోటోనని. ఇక అందరైతే ఇక్కడే ఫోటోలు దిగుతారండి, ఫోటోగ్రాఫర్లు కూడా ఇక్కడే ఉంటారు. అదిగో ఫ్లాగ్ కనిపిస్తుంది కదా మధ్యలో, అటు ఇటు వాటి మధ్యలో. సో మెయిన్ ఇక్కడే ఫోటోలు దిగుతారన్నమాట. మనకు టీవీలలో కూడా చూపించేది దీన్నే కదా, ఇటు సైడే.
ముందుగానే.
మేమైతే అసలు రెడ్ ఫోర్ట్ మొత్తం చుట్టూ తిరుక్కొచ్చినట్టు అయింది, ఎందుకంటే మా బస్సు అక్కడే ఆగింది కదా. సో బ్యాక్ సైడ్ నుంచి తిరుక్కొచ్చాం కదా, ఇలా తిరుక్కొచ్చి చూసారా ఇప్పుడైతే లోపలికి ఎంట్రీ ఇది. లోపలికి లోపలికి వెళ్ళాలంటే ఫిఫ్టీ రూపీస్ అండి, టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. సో ఇదే ఎంట్రీ.
ఇప్పుడు వెళ్తున్నామండి లోపలికి. ఎన్ని గంటలకు వస్తామేమో. ఇదేమో చాలా పెద్ద విస్తీర్ణము, మరి ఎన్ని గంటలకు వస్తామేమో. ఇదంతా తిరగాలంటే చాలా టైం పడుతుంది అసలు నిజంగానే. పండి పండి పండి. టైం మాత్రం ఫైవ్ థర్టీ అన్నమాట. ఫైవ్ థర్టీకి వెళ్తున్నాం లోపలికి. ఎర్రకోటలో షాపింగ్ మొత్తం ఉంది. అదే ఎర్రకోట, అన్నీ ఉన్నాయి.
ఇదిగోండి లోపలైతే అటుపక్క ఇటుపక్క అన్ని షాపులే, అన్నీ ఉన్నాయండి. ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. జ్యువెలరీ మొత్తం ఉంది, బ్యాగులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఏది కావాలైనా తీసుకోవచ్చు. ఇంతేసి పెద్ద పెద్ద పూసల దండలండి, స్టోన్స్ ఇంతేసి పెద్ద పెద్దవి. మీకు వీడియోలో అయితే ఎలా కనిపిస్తున్నాయో కానీ రియల్గా అయితే ఇంతేసి పెద్ద పెద్దగా ఉన్నాయండి. చూశాను అప్పటికి, ఏదైనా కొంచెం సైజ్ ఏమన్నా కొంచెం చిన్నగా ఉంటే నేనేమైనా తీసుకు నేను వేసుకునేలాగా ఏమైనా ఉంటే తీసుకుందాం అనుకున్నా. నేను పెద్దగా మరీ హెవీగా వేసుకోనండి, మరీ అంత చిన్నగా కూడా కాదు, నేను మిడిల్గా వేసుకుంటాను అన్నమాట. అంటే ఓవర్ హెవీగా ఉన్నాయన్నమాట, అలాంటివన్నీ మనం వేసుకోలేము. సరే అంటే ఉంటాయేమో లోపల నిదానంగా చూస్తే, కానీ మనం నేరుగా ఇలా చూసుకుంటూ వెళ్ళడమే అన్నమాట. ఎందుకంటే మళ్ళీ త్వరగా వచ్చేయాలి కదా. సో ఇలా చూసుకుంటూ వెళ్ళడమే తప్పితే లోపలికి వెళ్ళి డీప్గా చూసిందంటూ ఏమీ లేదు. సో ఇలా అయితే ఇలా చూస్తూ వెళ్తుండే కొద్దీ ఉన్నాయండి. నేను ఎప్పుడు ఇయర్ రింగ్స్నే చూస్తుంటాను అన్నమాట, నాకు ఏదైనా నచ్చితే చూద్దామనని. కానీ కొంచెం సైజు తక్కువ ఉండేటివి నాకు నచ్చలేదు, నచ్చినటివేమో ఇంత ఇంత హెవీ హెవీగా ఉన్నాయి. మరీ అంత హెవీవి నేను వేసుకోనని చెప్పాను కదా. సో అలా అయితే నచ్చింది హెవీగా ఉన్నాయి, నచ్చినటివేమో ఉన్నాయి, చిన్న సైజు కూడా ఉన్నాయి. నేను వేసుకుంటాను, చిన్న సైజు వేసుకుంటాను, అలాగే మిడిల్ సైజు వేసుకుంటాను, మరీ హెవీ సైజు వేసుకోనండి. ఇక అక్కడ చూసారా మిర్రర్లన్నీ భలే ఉన్నాయిలే, స్టోన్ స్టోన్గా కలర్ఫుల్గా భలే అనిపిస్తున్నాయిలే. ఇక షాపులన్నీ దాటుకొని ముందుకు వచ్చేసామన్నమాట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్ లోపల ఈ రెడ్ ఫోర్ట్ గురించి ఏదైనా వివరంగా ఏదైనా డిసిప్లిన్ లాగా వేసి వివరిస్తారేమో. అక్కడ డ్రెస్సులు కూడా వేసుకున్నారు చూడండి. ఇదిగోండి వీళ్ళు ఆ లోపల నుంచే వచ్చారన్నమాట. అక్కడికి వెళ్ళాలంటే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్, మళ్ళీ సపరేట్గా టికెట్ తీసుకొని వెళ్ళాలండి. అంటే ఎంట్రీకేమో ఫిఫ్టీ రూపీస్ టికెట్, లోపలికి వెళ్ళాలంటే టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అన్నమాట. మళ్ళీ సపరేట్ టికెట్ తీసుకొని వెళ్ళాలి. అంటే లోపల ఏదో స్క్రీన్ మీద వేసి చూపించేటట్టున్నారు ఈ రెడ్ ఫోర్ట్ గురించి వివరాలన్నీ. సో మేమైతే వెళ్ళలేదు. అసలు ఇక్కడ గోడ మీద డిఫరెంట్ డిఫరెంట్గా బొమ్మలు ఉంటాయి అని కూడా చెప్పిందండి మా అక్క. ఇంతకు ముందు వచ్చిందనమాట ఢిల్లీకి. ఎప్పుడు ఆమె వచ్చి కూడా అయిపోతుందిలే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అనుకుంటా, అప్పుడు చూసిందనమాట. అంటే గోడ గోడ అంతా బొమ్మలు ఉంటాయి, కొంచెము బొమ్మలు అంటే ఇలా కొద్దిగా బట్టలు లేకుండా ఏదో సంథింగ్ అలా ఉంటాయి అని చెప్పిందనమాట. నేను అనుకుంటా దాని లోపలేనేమో, అంటే నేను ఇప్పుడు చూపించాను కదా ఇందాక బిల్డింగ్, దాని లోపలనేమో ఉండేది. మరి దాని లోపల ఉంటాయో మరి వెళ్ళే కొద్దీ ఉంటాయో, కానీ ఈ విస్తీర్ణం అయితే చాలా ఉందండి. ఇక ఇదంతా తిరగలేంలే మనము, ఇంకేం లేదు అనుకొని ఇక అంటే అది కాక కొంచెము టైం అయిపో అదే చీకటి పడుతూ ఉంది. ఇక మేము కూడా బయట వెళ్ళి షాపింగ్ అన్నారు కదా, సరే ఆ షాపింగ్ ఏదో మనం కూడా చూద్దామని చెప్పేసి ఇదిగోండి ఇక ఇక్కడి నుంచి అయితే తిరుక్కున్నామండి.
ఇగో కూర్చున్నారు, తిరిగి తిరిగి అలసిపోయి కూర్చుండిపోయారు కొద్దిసేపు రిలాక్స్కి.
ఇక ఇదిగోండి మళ్ళీ వెళ్తూ వెళ్తూ రిటర్న్లో కూడా ఒక లుక్ వేసుకొని వెళ్తున్నాము జ్యువెలరీ మీద.
ఇదిగోండి చూస్తున్నారా ఎంతేసి పెద్దవో. సీరియల్లో సెలబ్రిటీలు కొంతమంది ఇంతేసి పెద్ద వేసుకుంటారు కదా, సో అలాగా అంటే నార్త్ సైడ్ కదా, నార్త్ సైడ్ వాళ్ళు కూడా ఇలా పెద్ద పెద్ద వేసుకుంటారులే. కొంచెం సౌత్ సైడ్ వాళ్ళు అంటే ఇప్పుడు అందరూ వేసుకుంటున్నారులే, కానీ నేను చెప్పినట్టు కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు అన్నమాట. సో అలా అయితే ఇంత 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 వెడల్పునున్నాయండి.
మరి
అంత హెవీగా కూడా వేసుకుంటే అవి ఫోటో వీడియో లుక్కే బాగుంటుందండి. రియల్గా చూస్తే గంభీరంగా అనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఏది వేసుకున్నా కొంతమందికి అందంగానే కనిపిస్తాయి, కొంతమందికి ఏమో బాగోవు అన్నమాట. అంటే కొంతమందికి ఏది వేసుకోవాలనో అది వేసుకుంటేనే బాగుంటాయి. అలా అయితే ఇవి చూడండి, ఇవైతే చూడడానికి చాలా బాగా అనిపిస్తున్నాయండి.
ఇవి
అంటే మహారాణుల్లాగా, అంటే మహారాణి హారాలు అంటారు కదా, అలాంటివన్నమాట. కలర్ అయితే భలే ఉన్నాయి, కలర్ఫుల్గా బాగున్నాయండి. కానీ వేసుకునే వాళ్ళు లేరు కదా, అందుకే తీసుకోలేదు. ఈ డాల్ చూడండి భలే డ్యాన్స్ వేస్తుంది.
I want to keep them in one piece.
వాళ్ళ పాప వాళ్ళ పాప
పెద్ద డాగ్ అండి, పెద్ద డాగ్ని తీసుకెళ్తున్నారు. నేను వీడియో సరిగా షూట్ చేయలేదు, కానీ అది చూడడానికైతే చాలా పెద్దగా ఉంది.
అంత ఎంత పెద్ద పెద్దవి. ఇగో ఇగో కుంభమేళ పోస్టర్లు పూర్తి చూపించలేదు కదా.
ఇక ఇక్కడ ఎవరైనా ఒకసారి వీడియో తీస్తే బాగుండు నేను నన్ను అనుకున్నాను అన్నమాట. కనీసం అక్క దగ్గరైనా ఇచ్చుండాల్సిందండి. ఇక అక్క చూసుకుంటూ వెళ్తుంది కదా వాళ్ళతో పాటు, సరే ఇంకెందుకులే మళ్ళీ డిస్టర్బెన్స్ అని చెప్పేసి నేను అడగలేదు.
అంటే
అంటే ఇది ఆ రోజు కాటన్ శారీ కట్టుకున్నాను కదా, కాటన్ శారీలో ఫుల్ లుక్ చూపించుంటే బాగుండేది అనుకున్నాను. ఎందుకంటే నేను ట్రిప్ అన్ని రోజుల్లో అన్ని డ్రెస్లే వేసుకున్నా, ఆ రోజు మాత్రమే ఫస్ట్ ఈ కాటన్ శారీ కట్టుకున్నా. పైగా ఇది ఒక్క కాటన్ శారీనే నా దగ్గర ఉండింది.
అందుకే
ఒకసారి వీడియో ఫుల్గా తీసుకొని ఉంటే బాగుండు అనిపించింది. అక్కని అడుగుంటే ఏమో పట్టుకొని ఉండేది, ఫోన్ ఇలా పట్టుకొని ఉండక్క వీడియో తీయని చెప్తే తీస్తుంది. కానీ నేనే అడగలేదండి. అక్క వెళ్ళిపోతూ ఉంది చూసుకుంటూ, అందులో అక్క వాళ్ళ ఊరు అంకుల్ ఆంటీ వచ్చే లోపల వాళ్ళ వాళ్ళతో చూస్తూ వెళ్తుంది కాబట్టి అడగలేదు. ఇక బయట వచ్చేసామండి. అక్కడ ఎంట్రీలో అందరూ దాని దగ్గర వీడియోలు తీసుకుంటున్నారన్నమాట. ఏంటది ఏంటండి సరిగా త్వరగా రాదు మైండ్కి. ఆ పిరమిడ్, ఆ పిరమిడ్ దగ్గర అందరూ నిల్చొని ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారన్నమాట. ఇక ఇక్కడ బయలుదేరేస్తున్నామండి మా బస్సు దగ్గరికి. ఇక ఇది చూసారా, ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది కాబట్టి ఇక్కడ పార్క్ ఉందన్నమాట. పిల్లలకు ఆడుకునేటివన్నీ ఉన్నాయి, గేమ్స్ అన్ని.
ఇంతటితో ఢిల్లీ టూర్ అయితే ముగిసిందండి. ఇక ఢిల్లీ నుంచి వేరే దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నాము. నైట్ వ్యూ చూడండి, ఢిల్లీ నైట్ వ్యూ చాలా అందంగా చాలా బాగుందండి. అసలు ఢిల్లీ నుంచి వెళ్ళిపోతుంటే నాకెందుకు కొంచెం ఎమోషనల్గా, అంటే కొంచెం ఏదో బాధగా అనిపించిందండి. ఎందుకో మరి ఆ సిటీ వ్యూని చూసి, ఆ ఆ ఎన్విరాన్మెంట్
చూసి వెళ్తుంటే అయ్యో వెళ్ళిపోతున్నాం అన్నంత బాధ కలిగింది. నాకు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ఊరు నుంచి వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నాంలే ఇంకొక డెస్టినేషన్కి చేరుకుంటాంలే ఇంకొకటి చూద్దాంలే అనుకునేదాన్ని. కానీ ఢిల్లీ నుంచి వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంటే అయితే మరి ఆ నైట్ వెళ్ళిపోతున్నాం కదా, ఆ నైట్ వ్యూని చూసి ఆ సిటీ వ్యూని చూసి అయ్యో వెళ్తున్నాం అన్న బాధ వేసింది అనమాట.
మేబీ
ఢిల్లీకి అంత కనెక్ట్ అయిపోయానో ఏమో కానీ చాలా బాధ అనిపించిందండి వెళ్ళిపోతుంటే. అంటే మరీ నైట్ కదా, ఆ నైట్ వ్యూని చూసి చాలా బాధగా అనిపించింది.
ఇక మీరైతే
మన దేశ రాజధాని అయిన ఢిల్లీ నగరాన్ని చూడండి, నైట్ ఎలా అనిపించిందో చాలా అందంగా అనిపిస్తుందండి. ఇక ఇక్కడ చూడండి ఈ స్టాచ్యూ చూడండి, ఈ స్టాచ్యూకే చెట్టు నల్లిచ్చేసి పైకి వచ్చేసింది అనమాట. స్టాచ్యూ పైకే చెట్టు అన్నమాట. చూడండి ఎలా ఉందో, చెట్టు కింద కూర్చున్నట్టే ఉంది కదా ఈ స్టాచ్యూ అయితే. అంటే స్టాచ్యూ స్టాచ్యూ లోపల నుంచి అల్లిచ్చేస్తున్నారు.
చెట్లు, ఆయిల్.
అసలు ఇదంతా ఒక పక్క వ్యూనే అన్నమాట. అంటే మనం ఎటు సైడ్ కూర్చుంటాం అటు సైడే కదా తీయగలుగుతాము బస్సులో అలా వెళ్ళే వెళ్ళేటప్పుడు. సో అలా రైట్ సైడ్ వ్యూను మాత్రమేనండి. అసలు ఫ్రంట్లో కానీ ఏంటంటే అంటే డ్రైవర్ దగ్గర నుంచి అయితే వ్యూ చాలా అందంగా అనిపిస్తుందండి. అందులో నైట్ కదా, ఆ లైటింగ్స్కి ఆ ఎత్తైన బిల్డింగ్స్కి చాలా బాగా అనిపిస్తుంది కదా. సో అలా అయితే ఇది ఒక సైడ్ వ్యూ అన్నమాట. అసలు నాకైతే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఆ బిల్డింగ్ లాంటివి ఎత్తుగా మూడు, అవి కొంచెం డిఫరెంట్గా అనిపించాయి అన్నమాట. అంటే కింద దాకా కొంచెం వేరేలా ఉంది కదా షేప్ లాగా, కింద దాకా ఒకలా, మళ్ళీ పైనుంచి లైట్లతో, అవి కింద దాకా లైట్లు ఆపేసినట్టున్నారండి. ఆ పైనుంచి మాత్రమే ఆ వెలుగులు ఉండే లోపల ఏంటి అవి అదొకలాగున్నాయి అనిపించింది. చూడండి ఇలా ముందుకు వస్తే అక్కడ దాకా ఏదో బ్లాక్గా ఉన్నాయి, మరి లైటింగ్ లేదో ఏమో కానీ. సో అవైతే చాలా కొద్ది డిఫరెంట్గా అదొకలాగా అనిపించినాయండి. మరి అవి ఏమన్నా అపార్ట్మెంట్లో లేదా ఏదైనా ఆఫీస్లో ఏమో కానీ తెలీదు. ఇదండి వీడియో అయితే ఎలా అనిపించిందండి వీడియో వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ కూడా ఇవ్వండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.